శివుడు ఉన్నాడురా నరుడా శివుడు ఉన్నాడురా. శివుని లోపల మంచి మంచి మహిమలున్నాయిరా నరుడా మహిమలున్నాయిరా. శివుడు ఉన్నాడురా నరుడా శివుడు ఉన్నాడురా. శివుని లోపల మంచి మంచి మహిమలున్నాయిరా నరుడా మహిమలున్నాయిరా. శ్రీశైల గట్ల మీద శివుడు ఉన్నాడురా నరుడా ఉన్నాడురా. వచ్చిపోయే భక్తులకు వరమిచ్చునురా నరుడా వరమిచ్చునురా. శివుడు ఉన్నాడురా నరుడా శివుడు ఉన్నాడురా. శివుని లోపల మంచి మంచి మహిమలున్నాయిరా నరుడా మహిమలున్నాయిరా. శ్రీశైల గట్ల మీద చెట్లు ఉన్నాయిరా నరుడా చెట్లు ఉన్నాయిరా. ఆ చెట్లలోన మంచి మంచి గంధమున్నాదిరా నరుడా గంధమున్నాదిరా. శివుడు ఉన్నాడురా నరుడా శివుడు ఉన్నాడురా. శివుని లోపల మంచి మంచి మహిమలున్నాయిరా నరుడా మహిమలున్నాయిరా. శ్రీశైల శిఖరమందున నంది ఉన్నాదిరా నరుడా నంది ఉన్నాదిరా. నంది కడుపులో నగభరణ రూపమున్నాదిరా నరుడా నగభరణ రూపమున్నాదిరా నరుడా. శివుడు ఉన్నాడురా నరుడా శివుడు ఉన్నాడురా. శివుని లోపల మంచి మంచి మహిమలున్నాయిరా నరుడా మహిమలున్నాయిరా. శ్రీశైల జాలు వారే గంగ లోపల గరల కంఠుడి రూపమున్నాదిరా నరుడా రూపమున్నాదిరా. శ్రీశైల జాలు వారే గంగ లోపల గరల కంఠుడి రూపమున్నాదిరా నరుడా రూపమున్నాదిరా. శివుడు ఉన్నాడురా నరుడా శివుడు ఉన్నాడురా. శివుని లోపల మంచి మంచి మహిమలున్నాయిరా నరుడా మహిమలున్నాయిరా.